బైబిల్లో ఆరుగురు మరియలు ఉన్నారు. మరి ఈ మరియ ఎవరు అని చెప్పుకోవాలంటే, ఇప్పుడు ఫస్ట్ మరియ మనకు ప్రపంచంలో బాగా ఫేమస్ అయిన మరియ ఎవరు చెప్పండి?
యేసుక్రీస్తు తల్లి అయిన మరి.
Right, very good, Jesus mother కదా ఆమె. అంటే బైబిల్లో ఉన్న ఆరుగురు మరియల్లో ప్రపంచం అంత ఎక్కువగా ఫేమస్, ఎక్కువగా తెలిసిన మరియ ఎవరంటే యేసు తల్లి అయిన మరియ.
మరియ.
అక్కడ మన రిఫరెన్స్ కూడా ఉంటాయి మీకు కావాలంటే. అక్కడ ఆరుగురు మరియలు మనం చూస్తాం రిఫరెన్స్తో సహా చూద్దాము. ఇక్కడ మా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం మనం చూస్తాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం ఫస్ట్ మరియ ఎవరంటే ప్రపంచంలో అత్యంత ఫేమస్ కాంచి, అంటే అందరికి ఎక్కువ సుపరిచయం. ఆమె తర్వాత మిగిలిన ఐదుగురు మరియలు బైబిల్ వాక్యంగా. అంటే ఆ చరిత్ర ప్రకారం చూసినా, బైబిల్ ప్రకారం చూసినా, లేదా మనుషులు తెలిసిన ప్రకారం కూడా ఎక్కువగా ఫస్ట్ ఆరుగురు మరియల్లో మొట్టమొదటి మరియ ఈమె. లూకాస్ మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిదిలో మనకు కనబడుతుంది. ఒకటో అధ్యాయం పదహారు మొట్టమొదటి కనబడుతుంది. ఒకటో అధ్యాయం పదహారు, యాకోబు మరియు ఆ మరియ, యాకోబు మరియ భర్త అయిన యోసేపు. ఇప్పుడు పద్దెనిమిది వర్షం మనం చూస్తాం, యేసు క్రీస్తు జన్మించినట్లుగా ఆయన తల్లి అయిన మరియా, అంటే యేసు ప్రభు తల్లి అయిన మరియ. నెంబర్ వన్ మొట్టమొదటి మరియ ప్రపంచంలో మనం చూస్తే ఎవరంటామా? యేసు తల్లి అయిన మరి, జీసస్ మదర్ కదా, Mary, Jesus mother number one.
యేసుక్రీస్తు తల్లి అయిన మరి.
Number two తర్వాత రెండో ఫేమస్ ఎవరు చెప్పుకోవాలి అంటే బైబిల్ ప్రకారం వాక్యానుసారంగా ఎక్కువగా మరే తర్వాత సెకండ్ స్థానం ఎవరున్నారంటే చెప్తాం, ఎవరున్నారు మనకి ఆలోచన చేయండి.
మార్తా మరియ. మార్తా మరియ.
మార్తా లాజరు.
ఎవరు? Very good. Number two బేతనియ గ్రామంలో ఉన్న
మరియ.
మార్త.
మరియ.
మార్త. అందుకే చూడండి, దానికి మనకు బైబిల్ ఆధారం ఏంటంటే యేసు ప్రభు ఎక్కువగా ఏ గ్రామానికి వెళ్ళేవాడు?
బేతనియ.
బేతనియ.
బేతనీకి వెళ్ళాడు. ఎక్కువగా ఎవరింటికి? మా లాజరు, మార్త, మరియ మరియు అతని సహోదరు లాజరు.
లాజరు.
ఇప్పుడు బైబిల్లో యేసు ప్రభుతో ఎక్కువ సంబంధం ఉన్న స్త్రీ కూడా ఈమె, యేసు ప్రభు తల్లి తర్వాత మరి తర్వాత బైబిల్లో ఎక్కువ రాయబడింది కానీ లేదా చరిత్ర కూడా ఎక్కువ ఎవరి గురించి ఉందంటే రెండోది బేతనియ మరియ, రెండో స్థానం. నెంబర్ త్రీ అంటే ఈ బేతనియ మరియ రిఫరెన్స్ ఏంటంటే మా లూకాసు వార్త పదో అధ్యాయం ముప్పై తొమ్మిది.
మగ్దలేనే.
లూకాసు వార్త ఇప్పుడేమో రెండో మరియ, లూకాసు వార్త పదో అధ్యాయం ముప్పై తొమ్మిది మనకు రిఫరెన్స్ ఆధారంతో ఈమె బేతనియ మరియ ప్రపంచంలో రెండవ మేరీ తల్లి తల్లి అని మేరీ తర్వాత ఎక్కువగా పరిచయం ఉన్నాము.
మగ్దలేనే.
బే రెండో మేరీ అంటే ఎవరంటే బేతనియ మరియ. మూడో మరియ చూస్తాం బైబిల్ చూద్దాం. మార్కు వార్తలో పదిహేను మత్తయి సువార్త చూద్దాం ఇరవై ఏడో అధ్యాయం. ఆ మూడో మరియ గురించి చెప్పండి ఇప్పుడు.
మగ్దలేనే.
వెరీ గుడ్, మగ్దలేనే మరియ, ఆమె కూడా ఫేమస్. అంటే వాళ్ళిద్దరి తర్వాత ఆమె ఫేమస్లోకి వస్తుంది. అంటే చరిత్రలో మనకి ఎక్కువగా బైబిల్లో సువార్తల్లో కానీ లేదా మన ప్రపంచం ఎక్కువగా మనం వినేది, మనం వాక్యం వింటున్నప్పుడు కూడా జీసస్ మదర్ గురించి number one world, number two
బేతనియ మరియ.
బేతనియ మరియ, నెంబర్ త్రీ
మగ్దలేనే.
మగ్దలేనే మరియ.
చూడండి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం మూడవ మరియ రిఫరెన్స్ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం. ఇరవై ఏడవ అధ్యాయం చదవండి, ఇరవై ఏడో అధ్యాయం యాభై ఆరో వచనం.
వారిలో మగ్దలేనే మరియయు
వారిలో
యాకోబు యోసే అను వారి
చాలు. ఇక్కడ మనం చూస్తాం అంటే వార్లు మగ్దలేని మరియ. మొట్టమొదటిగా మార్కు సువార్త మనం చూస్తే ఏంటంటే మొదట మగ్దలేని మరియకి ఆయన కనబడి, అంటే రిజర్రెక్షన్ పునరుద్ధానం తర్వాత యేసు ప్రభువారు మార్కు సువార్త చివరి అధ్యాయం ఉంటుంది.
కనబడదు.
సరే, ఇప్పుడు అవసరం మనకి. అంటే ఇప్పుడు మూడో మరియ ఎవరంటే ఇక్కడ మనకి మగ్దలేని.
మగ్దలేనే మరియ.
నాలుగో మరియ మనిషి ఎవరు చెప్పుకున్నాం అంటే చూడండి ఎవరంటే అమ్మా సిస్టర్ ఎవరు
పాప పాపాత్మురాలు పాపములు క్షమించి
ఆ, అంటే పేరుతో మనం చూస్తే నాలుగో మరియ గురించి బైబిల్లో అక్కడే మనం అక్కడే ఉంది. మీరు చదివిన పక్కనే ఉంటుంది చదవండి.
యాకోబు యోసే అను వారి తల్లి అయిన మరియ.
ఆ మగ్దలేని మరియు తర్వాత ఉంటుంది చదవండి.
యోసే అను వారి తల్లి అయిన మరియ.
యోషే అనువారి తల్లి అయిన
మరియ.
మరియ.
ఇక్కడ యోషే అనువారి తల్లి ఉంది. ఇంకొక సందర్భంలో యోషే మరియు యాకోబు తల్లి అయిన మరియ.
యాకోబు అక్కడే ఉంది. యాకోబు నాలుగు.
ఈమె ఈమె ఎన్నో మరియ? నాలుగో మరియ. అంటే యేషే యాకోబు వాళ్ళిద్దరూ ఆమెకు మరి కుమారులు, అంటే మరియ కుమారులు యోషే యాకోబు అని వాళ్ళు, వారి తల్లి అయిన మరి ఈమె నాలుగో మరియ.
యాకోబు యోసే.
ఐదో మరియ బైబిల్లో మనం చూస్తే ఆ
తల వెంట్రుకలతో పాదాలు తుడిచి
అంటే యేసు ప్రభు పాదాలు కడిగింది, తల వెంట్రుకలు వచ్చింది. అయితే అక్కడ కొంత పాపాత్ముల స్త్రీ అని రాయబడింది.
పాపాత్మురాలైన స్త్రీ అంటది కానీ
పేరు మనకు రాయబడలేదు కానీ పాపాత్ముల స్త్రీ అని ఉంది. సరే, ఇక్కడ మనం చూద్దాం అపోస్తుల కార్యములు ఇక్కడ ఐదో మరి మనం ఇందాక చదువుకున్నాం పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆ మార్క్ యోహానా మార్కు మార్కు అని మారు పేరు గల యోహాను తల్లి అయిన
యోహాను తల్లి అయిన మరియ. యోహాను మరియ.
మరి
మరి ఐదో మరియ. ఇప్పుడు ఇంకొక మరియ కావాలి, ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు ఎవరంట అంటే లాస్ట్గా రోమపత్రిక పదహారో అధ్యాయం ఆరో వచనం చదవండి. రోమపత్రిక పదహారో అధ్యాయం ఆరో వచనం.
నీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు.
రైట్. ఇక్కడ రోమపత్రికలో పదహారో అధ్యాయంలో పౌలు గారు మరియ గురించి అన్నాడు. ఈ మరియ ఎవరంటే ఈయన ఈమె పౌలు గారి కాలములో రోమ ప్రాంతంలో ఉన్న మరియ. ఈ మరియ ఎవరంటే ఆ పౌలు గారి కాలం రోమా ప్రాంతంలో ఉన్న మరియ.
రోమా ప్రాంతం.
ఇప్పుడు మనకు ఆరు గురించి మొట్టమొదటి మరియ యేసు ప్రభు తల్లి మరియ, రెండవ మరియ ఆ బేతనియ కదా మరి బేతనియలో లాజరక్క మరి, మూడో మరియ
తల్లి బేతనియ.
మగ్దలేన్,
మగ్దలేన మరియ, నాలుగో మరియ యోషే యాకోబు అని, ఐదో మరియ ఆ మార్కు అని మారు పేరు గల యోహాను తల్లి మరియ.
యోసేపు,
అంటే అపోస్తుల గారి పన్నెండో అధ్యాయంలో పేతురు గారి చెరసాల సందర్భం ఆ మరియ. ఆరో మరియ ఎవరంటే ఆ రోమ ఆరో పదహారో అధ్యాయం ఆరో వచనం ప్రకారం రోమ ప్రాంతంలో ఉన్న ఆ పౌలు గారి కాలం రోమ ప్రాంతంలో మరి ఈమె రోమ ప్రాంతంలో మరి అంటారు.
రోమాలో.
సరే, ఇప్పుడు ఆరుగురు మరియలు వచ్చారు. ఓకే, సరే, ఇప్పుడు మనము.